నమస్కారం. న్యాయసేవ కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మన అంశం పోక్సో చట్టం అవగాహన, న్యాయ సహాయం. ఈ అంశంపై సలహాలు సూచనలు అందించడానికి మనతో పాటు ఉన్నారు స్పెషల్ సెషన్స్ పోక్సో నేర విచారణ కోర్టు జడ్జ్, రంగారెడ్డి జిల్లా కోర్టు జి శ్రీనివాస్ గారు, అలాగే న్యాయవాది శ్రీమతి చాడ శ్రీహర్షిత్ గారు. వారి విలువైన సలహాలు సూచనలు స్వీకరిద్దాం. జడ్జి గారు, ఈ పోక్సో చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఆవశ్యకత ఏంటి?
పోక్సో చట్టం అంటే Protection of Children from Sexual Offences Act 2012లో వచ్చిందండి. నవంబర్ 14, 2012 నుండి ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు 18 ఇయర్స్ కన్నా తక్కువ ఉన్న పిల్లలపై లైంగిక దాడులు, లైంగిక నేరాలు వాటిని నిరోధించడానికి, వారికి కాన్ఫిడెన్స్ కలిగించడానికి, విచారణలు పారదర్శకంగా గోప్యంగా జరపడానికి ఈ చట్టం ఉద్దేశించడం జరిగిందండి. దీని కింద ప్రత్యేకంగా న్యాయస్థానాలను ఏర్పాటు చేసి ఈ చట్టం కింద విచారణ జరపడం జరుగుతుంది. ఇది చైల్డ్ ఫ్రెండ్లీగా విచారణ కొనసాగుతుందండి. ఈ చట్టంలో అనేక ప్రత్యేకమైనటువంటి ప్రొవిజన్స్, సెక్షన్స్ ఈ చట్టంలో పొందుపరచడం జరిగిందండి.
అలానే ఈ ప్రత్యేక న్యాయస్థానాలు అంటే ఈ పోక్సో చట్టానికి సంబంధించి ప్రత్యేక న్యాయస్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయండి రెండు తెలుగు రాష్ట్రాల్లో?
ఇది ప్రతి జిల్లాలో ఈ ప్రత్యేక న్యాయస్థానాలు ఉన్నాయండి. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నాయండి. ఇంకా కొన్ని వేరే ప్లేసుల్లో కూడా ఈ న్యాయస్థానాలు పనిచేస్తున్నాయండి.
ఓకే లాయర్ గారు, అలానే చిన్నారి బాధితులు లైంగిక వేధింపులకు కానీ లేదా అత్యాచారాలకి గురైన బాధితులైన చిన్నారులకు ఎలాంటి మేలు జరుగుతుందంటారు ఈ చట్టంతో?
ఈ పోక్సో చట్టం ఏంటంటే, పోక్సో చట్టం రాకముందు చిన్నారులను కానీ పెద్దవాళ్ళను కానీ అందరినీ ఒకటే కోర్టు పరిసరాలలో తీసుకురావడం కానీ లేదా వాళ్ళకి స్పెషల్ ప్రొటెక్షన్ అనేది లేదు. కానీ ఈ చట్టం వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళకు ఒక చైల్డ్ ఫ్రెండ్లీ విధానంగా ఈ నేరాలను ఇన్వెస్టిగేషన్ చేయడానికి కానీ, పోలీస్ యూనిఫామ్లో లేకుండా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం కానీ, మెడికల్ ఎగ్జామినేషన్స్ కానీ చాలా స్పెషల్ బెనిఫిట్స్ తీసుకొచ్చారనమాట. సో ఈ విధంగా అంటే కంపెన్సేషన్ పరంగా కానీ అట్లా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే, బాధితులైన చిన్నారులకి ఎలాంటి అంటే నేర విచారణ ఎలా చేస్తారండి, ఏ పద్ధతిలో చేస్తారు?
ఇది పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ చేసే సమయంలోనండి యూనిఫామ్ వేసుకోకుండా పిల్లలు విచారించేటప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కానీ సంరక్షకులు కానీ లేదా ఎవరికైతే పిల్లలకు నమ్మకం ఉంటుందో వాళ్ళ సమక్షంలో విచారణ చేయాల్సి ఉంటుందండి. తర్వాత పిల్లల్ని పోలీస్ స్టేషన్స్కు అట్లా పిలవడం చేయకూడదు. పిల్లల వాళ్ళ ఇంట్లో కానీ లేదా మరి వారు ఏదైనా కోరుకున్న ప్లేస్లో ఈ విచారణ చేపట్టాల్సి ఉంటుందండి. వాళ్ళని రాత్రి పూటలో ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్లో ఉంచకూడదండి. తర్వాత ఇమీడియట్గా వాళ్ళను వైద్య సహాయం అందించాలి వాళ్ళకు. తర్వాత న్యాయపరంగా కూడా వాళ్ళకు సహాయం అందించడం జరుగుతుందండి.
ఓకే, విచారణ చేపట్టేటప్పుడు వాళ్ళు ఎలాంటి వాతావరణంలో ఉంచబడతారు, అంటే ఎలాంటి అట్మాస్ఫియర్ వాళ్ళ చుట్టూ ఉంటుందండి?
పోలీస్ స్టేషన్ అయితే మనము పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఇంట్లోనే ఇన్వెస్టిగేషన్ చేస్తారండి, తల్లిదండ్రులు సంరక్షణ. అదే కోర్టుకు వచ్చేటప్పుడైతే మామూలుగా అయితే విచారణ సందర్భంలో ఎవరిని అలో చేయరు. కానీ పిల్లల విషయంకి వస్తే వాళ్ళ తల్లిదండ్రులు కానీ సంరక్షకులు కానీ లేదా పిల్లలు ఎవరైతే కాన్ఫిడెన్స్ ఉంటుందో పిల్లలకు వాళ్ళ సమక్షంలో విచారణ చేయడం జరుగుతుందండి. తర్వాత ఈ విచారణ సందర్భం కూడా అగ్రెసివ్ క్రాస్ ఎగ్జామినేషన్ చేయకుండా ఈ క్వశ్చన్స్ ఏదైతే సాక్ష్యంలో క్వశ్చన్స్ ఏదైతే అడుగుతారో అది జడ్జి గారికి చెప్తే జడ్జి గారు పిల్లలకు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో అడుగుతారు. తర్వాత మధ్య మధ్యలో గ్యాప్స్ ఇస్తారండి, కొద్దిగా విరామం ఇచ్చేసి మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. తర్వాత ముద్దాయి చైల్డ్ విట్నెస్ డైరెక్ట్గా కాంటాక్ట్లో రాకుండా ఒకరికొకరు చూడకుండా, అదేవిధంగా ముద్దాయి చైల్డ్ చెప్పే పిల్లవాళ్ళు చెప్పే సాక్ష్యాన్ని వినేటట్టుగా అక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. తర్వాత ఇప్పుడు deposition vulnerable witness deposition centres అని కూడా ఉన్నాయండి. దాంట్లో ఆన్లైన్ విధానంలో కూడా సాక్ష్యం నమోదు చేయడం జరుగుతుందండి.
ఓకే ఓకే రాయర్ గారు, అలానే చిన్నపిల్లలు వాళ్ళకి అసలు ఏమీ తెలియదు, ఏం జరిగిందో కూడా చెప్పలేని స్థితిలో ఉంటారు. అలాంటప్పుడు రుజువులు సాక్ష్యాలు ఎలా సేకరించాలి?
ఈ పోక్సో చట్టం కింద ఎప్పుడైతే పిల్లలు వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడానికి కానీ కోర్టు పరిసరాలకు ఎప్పుడైతే వస్తారో కోర్ట్ ఎన్విరాన్మెంట్ని చాలా ప్లేఫుల్ మెథడ్గా చేస్తారనమాట. అంటే చైల్డ్ ఫ్రెండ్లీ కోర్ట్స్ అన్నవి ఏర్పరిచిన తర్వాత జడ్జ్ గారికి చాలా వీలు ఇచ్చారనమాట. అంటే పిల్లలతో చాలా ప్లేఫుల్ మెథడ్గా మాట్లాడడానికి. అంటే కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే జడ్జెస్ పిల్లలకి చాక్లెట్స్ ఇచ్చి వాళ్ళతో చాలా ముద్దుగా మాట్లాడి ఎలా అయింది ఏంటి అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్ పద్ధతిలో వాళ్ళని అడుగుతారనమాట. అంటే పిల్లల్ని వాళ్ళంతటి వాళ్ళు వచ్చి మొత్తం చెప్పమంటే వాళ్ళు చెప్పలేరు. సో వాళ్ళని క్వశ్చన్ అండ్ ఆన్సర్ పద్ధతిలో అంటే నువ్వు ఏ స్కూల్లో చదువుకుంటావు, నువ్వు ఎక్కడ ఉంటావు, ఇలా చాలా ముద్దుగా వాళ్ళని చిన్న చిన్న ప్రశ్నలు అడిగి వాళ్ళ నుండి ఏమైందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. అలాగని పిల్లలు ఏంటంటే మనం అంటాం కదా పిల్లలు చాలా అమాయకులని, వాళ్ళు జరిగిన దాన్ని ఎలా చెప్తారని కూడా మనం ఊహించలేం, అలా చెప్తూ ఉంటారనమాట చాలామంది పిల్లలు కోర్టులో.
ఓకే ఓకే, ఒక కాల్ తీసుకుందాం అండి. విజయవాడ నుంచి రాము గారు. హలో
హలో,
రాము గారు, నమస్తే అండి, చెప్పండి.
నమస్తే మేడం.
చెప్పండి.
మనకి మన దేశంలో చట్టాలలో లోపం లేదమ్మా మేడం, ఈ న్యాయ వ్యవస్థలో లోపాలు ఎక్కువ ఉన్నాయి మేడం. ఇప్పుడు మీ పోక్సో యాక్ట్ లో ఏదో కేసు వేశారు, ఈ క్లయింట్స్ రెండు వైపులో క్లయింట్స్ వస్తారు, జడ్జి గారు లేరు, వాయిదా అంటారు. జడ్జి గారు ముందుగా తెలియజేసే పద్ధతి లేదు మేడం. జడ్జి గారు ముందుగా క్లయింట్స్ కి తెలియజేసే పద్ధతి లేదు. దీనివల్ల చాలా మంది క్లయింట్లు, రెండు వైపుల క్లయింట్లు ఎంతో నష్టపోతున్నారు. ఈ వ్యవస్థ కొద్దిగా మనం మా వ్యవస్థలో కొద్దిగా మంచి మార్పులు తీసుకురావాలి మేడం.
మీరు లాయరా అండి? హలో
నేను లాయర్ని కాదు మేడం. ఇలా
హలో,
ఏ కోర్టు పోక్సో కోర్టే కాదు, ఏ ప్రతి జిల్లా ప్రతి సబార్డినేట్ కోర్టులో జరిగేది ఇదే మేడం. ఆ జడ్జి గారు సెలవు పెడతారు, సెలవు పెట్టిన విషయం ముందుగా చెప్పారు.
ఓకే.
అన్ని ఏర్పాట్లు చేసుకొని ఈ క్లయింట్లు వచ్చిన తర్వాత ఈరోజు జడ్జి గారు సెలవు వాయిదా అని చెప్తారు.
అలా కాదండి, ఇప్పుడు ఎవరు, ఒక్క నిమిషం వినండి వినండి.
ఎంత ఇబ్బందులు మేడం.
ఎప్పుడు సెలవు పెడతారు అంటే ఎవరికి ఎప్పుడు ఎమర్జెన్సీ వస్తుందో తెలియదు కదండి.
ఎమర్జెన్సీ గురించి నేను మాట్లాడట్లేదు మేడం, రెగ్యులర్
సడన్ గా హెల్త్ బాగాలేకపోవచ్చు, ఇలాంటివి కూడా ఉంటాయి కదా.
ఎమర్జెన్సీ గురించి మాట్లాడట్లేదు మేడం. జడ్జి డ్యూటీలో వేరే వేరే సెంట్రల్ జైలుకి వెళ్ళారు, లేదా ఓడీలో వెళ్ళారు, రకరకాల వెకేషన్ లో వెళ్ళారు.
హైకోర్టు వాళ్ళు ఎలా డైరెక్షన్స్ ఇస్తారో అలాగే ఉంటుందండి న్యాయ వ్యవస్థ.
అది కాదు మేడం, మన వ్యవస్థలో మంచి మార్పులు రావాలని కోరుకుంటున్నాను మేడం, అంతే తప్ప నేను మరో విధంగా నేను చెప్పట్లేదు. ఈ కోర్టులు న్యాయ వ్యవస్థలో లోపాలు ఉన్నాయి మేడం.
ఓకే జడ్జి గారు, అలానే ఈ రుజువులు సాక్ష్యాలు సేకరించుకోవడం చాలా కష్టం అవుతుంది. అంటే పిల్లలు కూడా ఒక్కొక్కసారి చెప్పలేరు. అబ్జర్వేషన్ అనేది ఇప్పుడు స్కూల్లో ఉన్నారనుకోండి పిల్లలు, టీచర్స్ పాత్ర ఎలా ఉండాలి, అలాగే పేరెంట్స్ పాత్ర ఎలా ఉండాలి?
ఇప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా పిల్లలను వాళ్ళకు బ్యాడ్ టచ్ ఏంటి, గుడ్ టచ్ ఏంటి, వాళ్ళ ఉన్న సర్కమ్స్టాన్స్ పరిస్థితులలో ఏ విధంగా నడుచుకోవాలి, వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది వస్తే పేరెంట్స్ కానీ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ చెప్పుకునేటంత వాళ్ళకు సౌకర్యం కలిగించాలండి. అట్లా ఉంటే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది తలెత్తితే వాళ్ళు ఫ్రీగా మన దగ్గరకు వచ్చేసి వాళ్ళకి ఉన్న ఇబ్బందిని చెప్పగలుగుతారు. తర్వాత ఇప్పుడు మనం చూస్తే దాదాపు 50% వరకు పిల్లల్లో ఈ లైంగిక వేధింపులు కానీ లైంగిక దాడులు కానీ ఎదుర్కొన్నట్టు మనకు ఒక అంచనా ఉందండి. సో అంటే ఇది క్రమక్రమాన విస్తరించి పోతుంది. ఇప్పుడు ఈ టెక్నాలజీ యుగంలో మొబైల్ లాంటి అవి, తర్వాత ఫ్రెండ్స్ వాళ్ళ ఉన్న సహవాసం ఏ విధంగా ఉంది, ఇవన్నీ మనం గమనిస్తూ వాళ్ళకు మనం తోడ్పాటు అందిస్తే కొంతవరకు మనము వాళ్ళను ఓదార్చిన వాళ్ళం అవుతాము. వాళ్ళు ఫ్రీగా మనకు కన్వే చేసేటట్టు, తెలియజేసేటట్టు జరుగుతుందండి.
ఓకే. మహబూబాబాద్ నుంచి సంపత్ గారు. హలో సంపత్ గారు, చెప్పండి.
మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం ఇప్పుడు మేము వింటున్నామండి లైవ్ మీది.
చెప్పండి సార్.
హలో
చెప్పండి సార్.
ఇప్పుడు madam.
Hello hello. Okay lawyer గారు, అలానే చిన్నారులకి బాధితులకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తారు?
ఇప్పుడు క్రైమ్ అయిన వెంటనే మన తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా ఏంటంటే భరోసా సెంటర్స్ అని ఏర్పరచుకున్నారు. ఈ భరోసా సెంటర్స్ ఏంటంటే
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయంటారా?
ఆంధ్రప్రదేశ్లో దాన్ని సఖీ రూపంలో ఉన్నాయి. మన తెలంగాణలో రాష్ట్రంలో మాత్రం ప్రత్యేకంగా భరోసా సెంటర్స్ అన్న ఏర్పరిచారనమాట.
ఓకే.
ఇందులో ఏంటంటే సెక్షువల్ అబ్యూజ్ విక్టిమ్స్ అంటే లైంగిక దాడులకు ఎవరైతే లోపడతారో వాళ్లకు ప్రత్యేకంగా మహిళలు కానీ పిల్లలకు కానీ ప్రత్యేక ఇది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే పిల్లలకు సపరేట్ కౌన్సిలర్స్ని పెట్టి కౌన్సిలింగ్ ఇవ్వడం అంటే, ఎందుకంటే ఇలాంటిది ఏదన్నా జరిగినప్పుడు మేజర్ ఇంపాక్ట్ వాళ్ళకి మెంటల్ హెల్త్ మీద ఇదవుతుంది అనమాట. సో వాళ్ళని వాళ్ళు పెద్దగా అయిన తర్వాత ఇది ఇట్లాంటివి గుర్తుపెట్టుకోకుండా వాళ్ళు మర్చిపోయి కొంచెం మెంటల్ హెల్త్ పరంగా కొంచెం ఎదగాలి అని అనుకుంటే వాళ్ళకు ఇది చేయడానికి కౌన్సిలర్స్ని అంటే సిడబ్ల్యూసిలో కానీ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ దగ్గర కానీ లేదా మన భరోసా సెంటర్స్లో కానీ ప్రత్యేకంగా రెగ్యులర్ కౌన్సిలింగ్ ఇస్తూ పిల్లల్ని అఫెక్ట్ అవ్వకుండా పేరెంట్స్కి కూడా సపరేట్గా ఇస్తున్నారు అనమాట.
ఓకే. సంపత్ గారు మహబూబాబాద్ నుంచి. హలో సంపత్ గారు,
మేడం
చెప్పండి.
ఇప్పుడు చేసిన పిల్లలు కూడా మైనర్ ఉంటారు కదండి. ఇప్పుడు బాధితురాలు కూడా మైనర్ ఉండి ఇప్పుడు నిందితులు కూడా మైనర్ ఉంటే మరి దానిపైన ఎలా ఉంటాయి మేడం చట్టాలు కానీ ఏమైనా?
అవును, పిల్లలు కూడా మైనరు. ఓకే ఓకే జడ్జి గారు.
ఇద్దరు మైనర్లే.
ఆ ఇద్దరు మైనర్లు అయితే ఎలా ఉంటుంది?
బాధితులు మైనరు, తర్వాత నేరం చేసిన వారు మైనరు ఉంటే కూడా పోక్సో చట్టం వర్తిస్తుందండి.
మీరు అవునండి
కాకుంటే ఇది పిల్లల కోర్టు, జువెనల్ జస్టిస్ బోర్డు ఉంటుంది, ఆ కోర్టులో విచారణ చేపట్టడం జరుగుతుందండి. ఇది స్పెషల్ కోర్టులో, పోక్సో కోర్టులో ఈ విచారణ జరగదు, పిల్లల కోర్టులో విచారణ జరుగుతుందండి. జువెనల్ జస్టిస్ కోర్టు అంటారు, బోర్డు అంటారు.
సార్.
దాని
ఇప్పుడు ఇంకో డౌట్ అండి నాకు. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు కొంతమంది కుటుంబ కలహాల వల్ల, పాత కక్షల వల్ల కూడా కొంతమంది వాళ్ళ మీద నిందలు వేయడం కానీ ఇలా కేసు పెట్టడం జరుగుతుంది సార్. మరి వాటిని మనం తప్పించుకోవడం ఎలా అండి? మనం చట్టపరంగా మనం ఎలా దాన్ని నిరూపించగలుగుతాం? అది తప్పు, మనం తప్పు జరగలేదని చెప్పని.
విచారణలో పాల్గొని మన ఇన్నోసెన్స్ను ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుందండి. కోర్టులో విచారణ జరిగే టైంలో మీ క్రాస్ ఎగ్జామినేషన్ చేసి విట్నెస్ను ఆ క్రాస్ ఎగ్జామినేషన్లో రాబట్టాల్సి వస్తుందండి. విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది.
కానీ అలా జరగదు సార్. మన వ్యవస్థ ఎలా ఉందంటే సార్, ఇప్పుడు పాప చెప్పిందే వ్యవస్థ నమ్ముతున్నారు. అది నిజమా అబద్ధం అనేది రిపోర్ట్లో కూడా మనకు నార్మల్ గా ఏం లేకున్నా కూడా రిపోర్ట్లలో అది పాప చెప్పిన సాక్ష్యాన్ని బట్టే దాన్ని తప్పుగా భావించి కేసు ముందుకు తీసుకెళ్తున్నారు సార్. ఇలా జరుగుతుంది కొన్ని కొన్ని దుఃఖం మేము చూస్తున్నాం. దానిపైన కూడా కొంచెం చట్టాలు కొన్ని మారాలి సార్. ఎందుకంటే అది నిజంగా జరిగిందా లేదా అది కొంచెం దాన్ని డీప్గా కొంచెం దాన్ని చేసి దాని తర్వాత శిక్ష వేయడం బాగుంటుందని అనిపిస్తుంది సార్.
ఇప్పుడు నేను చెప్పిన మాదిరిగా దాదాపు 50% చిన్నారుల్లో ఈ లైంగిక వేధింపులు కానీ లైంగిక దాడులు కానీ ఎదుర్కొన్న వాళ్ళే. ప్రాబ్లం ఏంటంటే ఇంట్లో ఉన్న వ్యక్తులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ దగ్గరగా ఉండే వల్ల ఇట్లాంటి నేరాలు చేస్తున్నారండి. అందువల్ల ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి కఠినమైన చట్టం తీసుకురావడం జరిగింది. ఇందులో ఏంటంటే నేరము చేసినట్టుగానే ఈ చట్టం కింద పరిగణించబడుతుంది. నేరం చేయలేదు అని ఎవరైతే అక్యూజ్డ్ ఉంటాడో, ముద్దాయి ఉంటాడో అతను నిరూపించుకోవాల్సి ఉంటుందండి. ఈ కఠిన చట్టం ఉన్న పరిస్థితుల్లో అవసరం అండి.
అవునవును
మనకు ఇన్నోసెన్స్ ప్రూవ్ చేసుకోవాలంటే కోర్టులో విచారణ సమయంలో క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకుని మనము ఆ విధంగా ఇన్నోసెన్స్ ప్రూవ్ చేసుకోవచ్చండి.
అవును సార్, చట్టం ఇవ్వడం కూడా చాలా వరకు మంచిది సార్. ఎందుకంటే పిల్లల మీద దాడులు జరగకుండా సురక్షితంగా మనం బాగుంటుంది సార్. ఇది చిన్నపిల్లలు చాలా మంచి విషయం ఇది. కాకపోతే కొంతమంది తప్పు చేయకుండా కూడా ఇది బలి అవకాశం కూడా ఉన్నది సార్. తల్లిదండ్రుల వల్ల, వాళ్ళ గొడవల వల్ల, పంచాయతీల వల్ల కొంచెం ఉండి వాళ్ళ పిల్లల్ని ఇరికించి వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఇలా మేము చూస్తున్నాం సార్. ఈ మధ్య జరుగుతుంది ఇట్లా.
అంటే తప్పుడు కేసు పెట్టిన వ్యక్తులు ఎవరైనా ఉంటే అది నిరూపించుకోగలిగితే ఆ తప్పుడు కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద కూడా ఈ పోక్సో చట్టంలో శిక్ష విధించడానికి ఆస్కారం ఉందండి. పిల్లలు తప్పు చెప్పినా కూడా తప్పు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళకు ఎగ్జామ్షన్ ఉంది, కానీ మిగతా వారికి ఎవరైతే తప్పుడు కంప్లైంట్ ఇస్తే వాళ్ళను కూడా ఈ శిక్ష ఉంటుందండి ఈ చట్టంలో, అది గమనించుకోవచ్చు.
Okay okay sir, thank you.
అలాగే జడ్జి గారు, జువెనైల్ జస్టిస్ యాక్ట్కి బోర్డుకి అలాగే ఇప్పుడు పోక్సో కోర్టుకి డిఫరెన్స్ ఏంటంటారు?
జువెనల్ జస్టిస్ బోర్డు ముందు ఎవరైతే 18 సంవత్సరాల కన్నా తక్కువ పిల్లలు ఈ నేరాలలో ఇరుక్కున్న వారు ఉంటారో వాళ్ళకు ఆ కేసెస్ అక్కడ విచారణ చేపట్టడం జరుగుతుందండి. ఇక్కడ బాధితులు 18 సంవత్సరాల కన్నా తక్కువ బాధితుల మీద ఏదైతే నేరాలు లైంగిక నేరాలు జరుగుతాయో అది ఆ కేసులు పోక్సో కోర్టు కింద ప్రత్యేక న్యాయస్థానం కింద ముందు విచారణ జరుగుతుందండి.
ఓకే, అంటే బాధితుల వయసు ఏమన్నా మెన్షన్ చేసి, నిందితుల వయసు కానీ బాధితుల వయసు కానీ ఏమన్నా పర్టికులర్గా మెన్షన్ చేశారా అండి ఇందులో పోక్సో యాక్ట్లో?
పోక్సో యాక్ట్లో 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు బాలులైనా బాలికలైనా కూడా ఇందులో బాధితులైతే ఈ చట్టము లైంగిక వేధింపుల లేదా లైంగిక దాడి బాధితులైతే ఈ చట్టం కింద విచారణ జరుగుతుందండి.
లోపు. ఓకే, అలాగే పిల్లలు వీళ్ళని రక్షణ అంటే వీళ్ళకి విచారణ పూర్తయిన తర్వాత పిల్లలకి రక్షణ ఎలా కల్పిస్తారండి?
వాళ్ళకు నష్టపరిహారము ఒకటి ప్రత్యేక అంశం ఉందండి. తర్వాత ఇప్పుడు ఎవరైతే నిందితులు ఉంటారో, అక్యూజ్డ్ ఉంటారో వాళ్ళ నుండి ఏదన్నా ఇబ్బంది తలెత్తితే దానికి ప్రత్యేకంగా మళ్ళీ కంప్లైంట్ చేయొచ్చు, లేదా పోలీసు వారు ప్రొటెక్షన్ ఇస్తారు. న్యాయస్థానం కూడా అప్రోచ్ అయితే న్యాయస్థానం కూడా వాళ్ళకు రక్షణ కల్పిస్తుందండి. ఒక రిహాబిలిటేషన్ కూడా దీంట్లో మనకు చట్టంలో ప్రొవైడ్ చేయడం జరిగిందండి.
ఓకే, మరి కాల్ తీసుకుందాం అండి. హైదరాబాద్ నుంచి హరి గారు. హలో,
హలో
నమస్తే అండి హరి గారు,
సార్, నమస్తే. నమస్తే మేడం.
చెప్పండి.
మేడం, మా పాపది జరిగింది మేడం. ఆ పాపకు 17 ఇయర్స్ లో ఉన్నప్పుడు జరిగింది మేడం.
17 ఇయర్సా అండి?
అవును మేడం.
ఓకే.
అయితే పాప చెప్పడమే లేటుగా చెప్పింది మేడం మాకు. అయితే 1.5 ఇయర్ లేటుగా ఆ అమ్మాయి సతమతమై మాకు చెప్పడం జరిగింది మేడం. ఆ తర్వాత మేము ధైర్యం చేసి కేసు పెట్టాం మేడం.
ఓకే.
పెట్టినాక అతను police officer madam, CI cadre. అయితే మేము ఆ కాలనీలో కిరాయికి ఉంటున్నాము.
ఓకే.
ఇక అది వేరే విషయంలో అతను మేము లేని టైంలో వేరే విధంగా వచ్చి అమ్మాయిని అబ్యూజ్ చేశాడు. అయితే అక్కడి నుంచి ఆ భయంతో మేము ఆ ఇల్లు ఖాళీ చేసి వచ్చాం మేడం.
ఓకే.
ఇప్పుడు ఏమైంది అంటే అతను లేటుగా చెప్పిండ్రు కాబట్టి హైకోర్టు నుంచి అతను not to arrest తెచ్చుకున్నాడు మేడం.
అతన్ని అరెస్ట్ చేయలేదు. అతను మేము ఏ కంప్లైంట్ చేసినా మళ్ళీ పోలీసులను కూడా అతను మేనేజ్ చేసి ఏం చేసిందంటే, మేము అక్కడి నుంచి వచ్చినాం కదా మేడం, వచ్చిన తర్వాత ఆ ఉన్న వాచ్మెన్ ఆ ఇంటి ఓనర్నే విట్నెస్ గా పెట్టింది.
ఓకే.
ఇప్పుడు మాకు అదేంటి ఛార్జ్ షీట్ రాసేటప్పుడు కానీ ఏ విషయంలో కానీ మమ్మల్ని కన్సల్ట్ చేయకుండానే సొంతంగా చేసేసి కోర్టుకేసారు మేడం. ఇప్పుడు అది ఆ బేస్ మీద మన కొత్త భవన్ లో కేసు నడుస్తుంది మేడం.
ఓకే.
కానీ మేము ఏ విధంగా ఎదుర్కోవాలనేది మాకు అర్థం కావట్లేదు మేడం. ఎందుకంటే మేము విట్నెస్ తీసుకురాలేము. వాళ్ళు ఏ విధంగా అయితే ఆయనకు అనుకూలంగా ఉన్న వాళ్ళనే విట్నెస్ కింద పెట్టేసారు వాళ్ళు.
వైద్య పరీక్ష ఏమైనా జరిగిందా అండి?
వైద్య అంటే ఓన్లీ అబ్యూస్ అయింది మేడం, అటెంప్ట్ అవ్వలేదు, రేపు అటెంప్ట్ అవ్వలేదు మేడం.
ఓకే. ఓకే.
అమ్మాయిని బెడ్రూమ్ లో ఉండి పట్టుకొని ప్రైవేట్ పార్ట్స్ అవన్నీ ఇది చేస్తే ఆ అమ్మాయి తప్పించుకొని వచ్చి కింద పడి తర్వాత నాకు ఆ తర్వాత చెప్పడం జరిగింది అన్న తెలిసిన అతను మా ఇంట్లో అంటే మా మిసెస్ వాళ్ళ సంబంధించిన వ్యక్తి.
ఓకే.
సో ఆమె కూడా వాడికి వద్దు అని ఆమె కూడా వాడికే సపోర్ట్ చేయడం జరిగింది.
ఓకే.
సో కానీ ఇప్పుడు ఈ కేసులో ఏమైతుందంటే మేడం, ఏదో జరుగుతుంది మొత్తానికి అయితే మాకు ఏం ఇన్ఫర్మేషన్ లేదు. భరోసా సెంటర్లో అయిపోయింది, మన ఏది కోర్టులో కూడా అదేదో విట్నెస్ ఇన్ కెమెరా అది కూడా అయిపోయింది మేడం, అయిపోయింది, ట్రయల్స్ నడుస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరు కేసు పెట్టామని చెప్పారు కదా, అమ్మాయి మేజర్ అయ్యాక కేసు పెట్టారా అండి?
లేదు మేడం, మైనర్ ఉన్నప్పుడు కేసు పెట్టాము, పెట్టి ఆ తర్వాత మేజర్ అయింది.
మైనర్ ఉన్నప్పుడే పెట్టారు. ఓకే లాయర్ గారు.
సో కాకపోతే ఇప్పుడు ఏంటంటే నా డౌట్, లాయర్ గారిని అడిగే నా డౌట్ ఏంటంటే మేడం, ఇప్పుడు మేము ఆ కేసుకు సాక్ష్యాలని వాళ్ళని మేము ప్రొడ్యూస్ చేయలేము, వాళ్ళు మేము పెడితే రారు. ఇప్పుడు అమ్మాయిది ఒకటే సాక్ష్యం ఉంది, నేనేం చేయాలి మేడం?
ఓకే లాయర్ గారు.
చాలా కేసెస్లో కూడా sole testimony of the witness, అంటే అమ్మాయి విక్టిమ్ చెప్పిన స్టేట్మెంట్ బేసిస్గా కూడా జడ్జెస్ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ని కన్సిడర్ చేసి కేసులో ఉన్న నిజ నిజాలను ఇది చేసి కన్విక్షన్ ఇచ్చిన ఇన్స్టెన్సెస్ చాలా ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే మనము మేజర్గా మన సైడ్ నుండి ఎవిడెన్స్ అంటే అమ్మాయి స్టేట్మెంట్ ఎలా చెప్పింది, అంటే మీరు ఆల్రెడీ ఇన్ కెమెరా ట్రయల్ అయిపోయిందని చెప్తున్నారు కాబట్టి అమ్మాయి స్టేట్మెంట్ ఎలా చెప్పింది, తర్వాత అదర్ సర్కమ్స్టాన్షియల్ విట్నెసెస్ ఆధారంగానే కేసు ముందుకెళ్తుందండి. సో అది ఎవిడెన్స్ ఎలా ఉంది అన్నది ఆ బేసిస్ మీద మనము ఎగ్జామిన్ అంటే చెప్పగలుగుతాం ఏమవుతుంది ఫర్దర్గా అని చెప్పి.
అంటే సాక్షులు అందరినీ తన వైపు పెట్టుకున్నారు అని చెప్తున్నారు ఆయన.
అదే నేను చెప్పేది ఏంటంటే సోల్ టెస్టిమోనీ, విక్టిమ్ టెస్టిమోనీ ఆధారంగా కూడా ఉన్నాయి జడ్జ్మెంట్స్ ఉన్నాయి.
అదొక్కటే సరిపోతుంది.
సుప్రీంకోర్టు చాలా ఇన్స్టెన్సెస్లో అంటే ఇలాంటి పోక్సో కేసెస్లో ఏంటంటే చాలా మటుకు నిందితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు విక్టిమ్కి తెలిసిన వాళ్ళు, అంటే కొన్ని ఇన్స్టెన్సెస్లో ఫాదర్ అట్లా కూడా ఉన్నాయన్నమాట. సో ఇలా అంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా ఉండాలి, ప్లస్ విక్టిమ్ ఆధారంగానే మనం కేసుని ముందుకు నడపాలి అంటే అప్పుడు సోల్ టెస్టిమోనీని కన్సిడర్ చేసిన ఇన్స్టెన్సెస్ కూడా చాలా ఉన్నాయండి.
ఓకే సార్ చెప్పండి.
ఇందులో ఇంకో ఏంటంటే అండి, మనకు లీగల్ అసిస్టెన్స్ ఇస్తారండి. వేరే క్రిమినల్ కేసులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఉంటారు. ఈ కోర్టులో స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఈ కేసెస్ చూస్తారు. అది కాకుండా బాధితురాల తరఫున ఒక లీగల్ అసిస్టెన్స్ కావాలంటే ఈ ప్రొవైడ్ చేయాలని చట్టం చెప్తుందండి.
ఓకే
మీరు ఆ కేసులో ఏం జరుగుతుంది ఏంటి అని డీటెయిల్స్ మీరు తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుందండి. మీరు అవసరం ఉంటే మీరు ఒక అడ్వకేట్ను సహాయం తీసుకొని మీరు కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్తో సహా దాని కేసును ముందుకు తీసుకెళ్ళవచ్చండి.
ఓకే, మరో కాల్ తీసుకుందాం అండి. నిజామాబాద్ నుంచి యాదగిరి గారు. యాదగిరి గారు నమస్తే అండి, చెప్పండి. హలో హలో. ఓకే జడ్జి గారు, అలానే నిందితులకి ఇప్పుడు ఎలాంటి శిక్షలు ఉన్నాయి?
ఈ చట్టము కఠినమైన శిక్షల్ని నిర్దేశిస్తుందండి. 3 సంవత్సరాల నుండి డెత్, మరణశిక్ష వరకు కూడా ఈ చట్టములో శిక్షలు ప్రొవైడ్ చేయడం జరిగిందండి.
అంటే దాని తీవ్రతను బట్టి అంటే అంటే
తీవ్రతను బట్టి, నేరం యొక్క తీవ్రతను బట్టి 3 సంవత్సరాల నుండి డెత్ పెనాల్టీ కూడా ఇవ్వడానికి ఉంటుందండి. తర్వాత 12 సంవత్సరాల కన్నా తక్కువ వయసున్న పిల్లలను ఇట్లాంటి అత్యాచారాలు చేస్తే, నేరాలు చేస్తే వాళ్ళకు డెత్ పెనాల్టీ కూడా ఇవ్వడానికి ఈ చట్టంలో నిర్దేశించడం జరిగిందండి.
ఓకే, ఇంతకుముందు కాలర్ అడిగినట్లుగా సాక్ష్యాధారాలు వాళ్ళకు అనుకూలంగా మార్చుకున్నారు అవతల వాళ్ళు. సో ఈయనకున్న ఒకటే ఏంటంటే ఆ పాప చెప్పడం వరకే. సో దీన్ని బేస్ చేసుకొని కోర్టు తీర్పిస్తుందంటారు, అంటే ఎట్లా జరుగుతుందంటారు ఇలాంటి సందర్భాల్లో? ఏం చేయొచ్చు, ప్రాసిక్యూట్ ఎలా జరుగుతుంది, విచారణ ఎలా జరుగుతుంది?
బాధితురాలి స్టేట్మెంట్ను, వాళ్ళ సాక్ష్యాన్ని మనము అత్యంత నమ్మదగినగా తీసుకుంటామండి. బాధితురాలు ఒక్కరు చెప్పినా కూడా ఆ సాక్ష్యాన్ని ఆధారం చేసుకొని శిక్ష విధించడానికి ఆస్కారం ఉంటుందండి. అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇన్వెస్టిగేషన్, పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు కూడా ఈ లీగల్ అసిస్టెన్స్ తీసుకొని అప్పటి నుండి కూడా ఈ కేసును పురోగతి ఏ విధంగా ఉంది, ఏం జరుగుతుంది అని అన్ని విషయాలు తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుందండి. ముందు నుండి ఆ లీగల్ అసిస్టెన్స్ తీసుకోవచ్చు. ఇట్లాంటి ఏదైనా డౌట్ ఉందనుకోండి, ఏదైనా పోలీసు వారు కానీ ఇంకా పెద్ద వ్యక్తులు ఏదైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు లీగల్ అసిస్టెన్స్ తీసుకొని కేసును ప్రతిరోజు డే టు డే ఏం జరుగుతుంది అన్న విషయాలను తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుందండి.
ఓకే, హైదరాబాద్ నుంచి వీరయ్య గారు. హలో
హలో,
వీరయ్య గారు నమస్తే అండి, చెప్పండి.
నమస్తే అండి. మీ వాయిస్ కొంచెం బాగా రావట్లేదు, వినపట్లేదు.
ఇప్పుడు ఓకేనా సార్?
వాయిస్ వినపడింది కానీ సౌండ్ తక్కువగా ఉంది.
ఓకే
ఇందాక సార్ మాట్లాడింది బాగా వినపడింది.
ఓకే సార్, చెప్పండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
ఏం లేదండి, సమాజంలో చూస్తున్నామండి పసిపిల్లలు ఒకటి దండించి శిక్ష చేస్తానే ఉన్నారు, చేస్తానే ఉంటారు. మరి వాళ్ళని నిర్ధారణ చేయలేక వాడు ముద్ద అయినాక వాడిని ఉరి తీయటం కానీ ఎన్కౌంటర్ చేయడం చేయలేదు చట్టం.
ఓకే జడ్జి గారు.
అంటే చిన్న పిల్లలు కదండి పాపం, వాళ్ళ దగ్గర ఏముందండి?
మనము చట్ట ప్రకారం వెళ్ళాలండి. ఎన్కౌంటర్ చేయడము అవన్నీ
అదేలే వాటికి రూల్స్ ఉంటాయిలే. అంటే ఆ ఆవేదన కనిపిస్తుంది వాళ్ళు చేసే దుర్మార్గ పనులు.
చట్ట ప్రకారం వెళ్ళాల్సి ఉంటుందండి.
చిన్న పిల్లలు.
మనము చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఎన్కౌంటర్లు అవంటే అది భావ్యం కాదండి.
అదే అదే అంటే మనం ఏదో అంటే నేను నీతో అంటున్నాలే కానీ ఏం భయోడు మరి అది తీసుకుంటే అసలు రెండో ఒకటి చేయడుగా. అది దానికోసం వాడు శిక్ష చేస్తారు, మళ్ళీ వస్తారు.
ఓకే అండి, మీ ఆవేదన అర్థమైంది సార్. చట్టాలు ఉన్నాయి, వ్యవస్థ ఉంది. సో పోక్సో చట్టం అనేది చాలా స్ట్రాంగ్. అది తప్పు ఎవరు చేసినా సరే శిక్ష తప్పదు.
కరెక్టే, వాడిని రిమాండ్కి పంపిస్తున్నారు, శిక్ష చేస్తున్నారు, వస్తున్నాడు మన తర్వాత.
ఓకే అండి, మీ ఆవేదన అర్థమైంది. మరి కాల్ తీసుకుందామండి. సంపత్ గారు హైదరాబాద్ నుంచి, అమలాపురం నుంచి. హలో, నమస్తే అండి, చెప్పండి.
మేడం నమస్తే మేడం. మేడం ఏం లేదు మేడం, నేను సబ్ ఇన్స్పెక్టర్. మేడం వినపడుతుంది మేడం?
వినిపిస్తుందండి, చెప్పండి.
మాకు ఒక కేసు రిజిస్టర్ చేస్తాను మేడం. కేసు ఏమంటారు కదా దాంట్లో విక్టిమ్ కంప్లైంట్ మేడం.
చెప్పండి.
ఎందుకంటే తను పక్కింటి అతను తను బాత్రూమ్కి వెళ్తే పక్కకు లాక్కెళ్ళాడని, ఆ న్యూడ్గా చేశాడని, ఆ రిపోర్టు ఆమె అరిచి దగ్గర ఫాదర్ వచ్చాడు, ఫాదర్ దగ్గరికి అతను పారిపోయాడు మనకు అని కంటెంట్ రిపోర్ట్ మేడం.
ఓకే.
దాని మీద 376 read with 511 plus 708 POCSO చేసి కేసు కట్టాము. కేసు కట్టాము, అంత ఛార్జ్ షీట్ ఫైల్ చేసాము. విక్టిమ్ది 164 చేయించాము. సేమ్ మన ఎఫ్ఐఆర్ కంటెంట్ పెట్టింది, స్టేట్మెంట్ రిపోర్ట్ కంటెంట్. ఇప్పుడు ట్రయల్కి వచ్చింది మేడం. అది ట్రయల్లో ఏమంటారంటే వాళ్ళు, మేడం ఇప్పుడు మేజిస్ట్రేట్ గారి ముందుకు వచ్చి అమ్మాయి అప్పుడు నన్ను రేప్ చేశాడు అని పెనిట్రేట్ చేశాడు, నాకు అప్పుడు నేను చెప్పలేకపోయాను, ముద్దాయి బెయిల్ వచ్చిన తర్వాత అందరి దగ్గర చెప్తున్నాడు, ఇప్పుడు అందుకే నేను చెప్పాల్సి వచ్చిందని చెప్పి మేడం గారికి చెప్పింది జడ్జి గారి దగ్గర.
ఓకే.
జడ్జి గారు ఏమంటారంటే మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేయమంటారు కేసు. ఏం మేడం అది దానికి అర్థం కాలేదు.
లాయర్ గారు.
ఇప్పుడు ఏంటంటే విట్నెస్ ఎగ్జామినేషన్ టైంకి వచ్చిన తర్వాత కొత్త నిజాలు బయటికి వచ్చాయి కాబట్టి కోర్టుకి రీఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పే పవర్ ఉంటుందండి. ఎందుకంటే మనం ముందు ఇన్వెస్టిగేషన్ చేసింది ఏదైతే ఉంటుందో అది ముందు చెప్పిన స్టేట్మెంట్ ఆధారంగా మనం ఇన్వెస్టిగేషన్ చేసాం. కానీ ఇప్పుడు కొత్త నిజాలు బయటికి వచ్చాయి కాబట్టి, అంటే ప్రాసిక్యూషన్ ఎవిడెన్స్ క్లోజ్ అయ్యే వరకు ఎటువంటి కొత్త నిజాలు స్టేట్మెంట్లలో బయటికి వచ్చినా కూడా ఆ నిజాలను వెలిక్కి తీయడానికి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేయమని ఆర్డర్ ఇచ్చే పవర్ కోర్టుకు ఉంటుందండి. సో ఇది అయ్యిందా లేదా అని మరీ ఎగ్జామినేషన్ చేసి ఫ్రెష్ అంటే అడిషనల్ ఛార్జ్షీట్ ఫైల్ చేయాల్సిన అవసరం ఉంటుందండి.
అంటే మేడం అప్పుడు మేజర్ అయిపోయింది మేడం, ఆమె దగ్గర దగ్గర 2 years అయిపోయింది కేసు రిజిస్టర్ అయ్యి ఎవిడెన్స్ వచ్చేటప్పటికి. ఇప్పుడు అప్పుడు మనం మెడికల్ ఆమె అడగలేదు, మనం చూస్తే 164 కూడా ఆమె అరెస్ట్ చేసి చెప్పింది 164 ప్రకారం. ఇప్పుడు కొత్తగా ఆమె ఇష్యూ తీసుకొచ్చింది కాబట్టి మనం ఇప్పుడు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మన సెక్సువల్ ఇంటర్కోర్స్ అతనే చేశాడా మరి వేరే వాళ్ళు జరిగిందా అనేది దాంట్లో జెన్యునిటీ ఎంతవరకు ఉంటుంది మేడం? మనం అంటే క్రిమినల్ జస్టిస్ అతను ముద్దాయి కోర్టులో కూడా ఆలోచిస్తే మనం దీన్ని ఎంతవరకు యూజ్ చేయగలం అనేది నా డౌట్ మేడం.
సార్ అంటే ఇప్పుడు 3 years ముందు అయినా కూడా అక్కడ అంటే విక్టిమ్ చెప్పిన స్టేట్మెంట్ ఆధారంగా కానీ ఇప్పుడు మెడికల్ ఎగ్జామినేషన్కి డిలే అయింది. కానీ యాక్చువల్లీ ఏంటంటే పోక్సో కేసులో కంప్లైంట్ ఏదైనా కూడా మెడికల్ ఎగ్జామినేషన్ తప్పనిసరిగా చేయాలని చెప్పి పోక్సో చట్టం చెప్తుంది. అప్పుడు మనకి అంటే అవగాహన లేకనో ఉండో తెలియక అప్పుడు మెడికల్ ఎగ్జామినేషన్ చేయలేదు.
అవును మేడం.
కానీ దాన్ని ఇప్పుడు మనము కవరప్ చేసుకోవాలి లేదా ఏమైంది అని తెలియడానికి సరైన ఇన్వెస్టిగేషన్ మళ్ళీ ఒకసారి కుదిరిన పద్ధతిలో ఒకసారి చేయాలి అని కోర్టు రూల్స్ చెప్తాయండి.
అంటే మనం 164 చేయించే కదా మేడం, మేము దానికి ఇంకా చేస్తే అంటే వాల్యూ ఏముంటుంది మేడం?
జడ్జి గారు.
మరి మేడం గారు మీరు చెప్పింది కదా అప్పుడు కూడా.
కరెక్టే అండి. కాకపోతే ఇప్పుడు విక్టిమ్ మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం వల్ల అప్పుడు వాళ్ళు కొన్ని విషయాలు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. సో ఇప్పుడు వచ్చిన మళ్ళీ స్టేట్మెంట్ చెప్పేటప్పుడు ఏదన్నా కొత్త విషయాలు బయటికి చెప్తే అలాంటి సిచ్యువేషన్లో అడిషనల్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంటుందని చట్టం చెప్తోంది.
ఓకే అండి, thank you so much. ఇప్పటి వరకు మనం పోక్సో చట్టం అవగాహన న్యాయ సహాయం ఈ అంశంపై సలహాలు సూచనలు స్వీకరించాం. వచ్చే శనివారం 9:30 న్యాయసేవ కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.